తిరుపతి కపిలతీర్థం మనం చూస్తున్న రమ్యమైన ప్రదేశం. ఇక్కడ తెలతెలవారుతుండగా చిరుజల్లులు పలకరించాయి. అంతే, ప్రకృతి ఒక్కసారిగా పులకించిపోయింది. ఆ తిరుమల కొండలు పచ్చని వాతావరణంతో మెరిసిపోయాయి. ఇక్కడ కపిలతీర్థం నంది సర్కిల్, నంది ఉంటుంది. ఆ నంది సర్కిల్గా ఇక్కడ అంతా పిలుస్తుంటారు. ఇక్కడ నుండి కొండల వ్యూ చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అదీను తెలతెలవారుతుండగా చాలా నిర్మలంగా కనిపిస్తుంది తిరుమల కొండ. దానికి తోడు వర్షం తోడైంది. చిరుజల్లులు ఒకసారిగా వాతావరణంలో ఉండే మట్టిని, మాలిన్యాన్ని తొలగించడంతో చాలా నిర్మలంగా, ప్రకాశవంతంగా కొండలు కనిపిస్తున్నాయి. అలానే నందీశ్వరుడు కూడా, అంటే ఇక్కడ కపిలతీర్థం ఆలయం ఉంది, దానికి ఎదురుగా నంది రాజటీవీలో కూర్చొని ఉంటాడు. ఈ సర్కిల్ని నంది సర్కిల్ అంటారు. ఆయన కూడా చాలా దర్బారుగా కూర్చొని ఈ ప్రాంతాన్ని పాలిస్తున్నట్లుగా కనిపిస్తుంటారు. ఏమైనా తిరుపతిలో కపిల తీర్థానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ కొండల నుండి జాలువారే నీరు వర్షాకాలంలో చాలా అద్భుతంగా జాలువారి ఈ కపిల తీర్థంలో పడుతుంది. అది కూడా చాలా అద్భుతమైన దృశ్యం. కపిల తీర్థం నుండి అలిపిరి మీదుగానే తిరుమల కొండకు వెళ్ళాల్సి ఉంటుంది భక్తులు. కాబట్టి ఇక్కడ నంది సర్కిల్, కపిల తీర్థం అనేవి రెండు చాలా అద్భుతమైనవి. ఈ రెండు ఒకటే. ఈ ప్రాంతానికి ఇది చాలా పేరుగాంచిన ప్రదేశంగా అందరూ కూడా భావిస్తుంటారు. అది మనం కపిల తీర్థం యొక్క టెంపుల్.